C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. Tandur సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. పదహారు వేల ఐదు వందల లంచం తీసుకుంటూ పట్టుబడిన incharge sub registrar Sai Kumar. Incharge sub registrar తో పాటు ఇద్దరు డాక్యుమెంట్ రైటర్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్న ఏసీబీ అధికారులు. వికారాబాద్ జిల్లాలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి తిమింగలాలు లంచావతారుల రూపంలో రాజ్యమేలుతున్నారు. ఇటీవల జరుగుతున్న ఏసీబీ దాడుల్లో ఒక్కో అవినీతి చేప భాగోతం బయటపడుతూ వస్తుంది. తాజాగా తాండూరులోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ గా పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ లంచావతారం ఎత్తారు. డబ్బులు ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తామని ప్రైవేట్ డాక్యుమెంట్ రైటర్ల ద్వారా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. విసుగు చెందిన బాధితులు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో శుక్రవారం తాండూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంపై అధికారులు దాడులు నిర్వహించారు. పదహారు వేల ఐదు వందల లంచం తీసుకుంటుండగా అధికారులు ట్రాప్ చేసి ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ సాయి కుమార్ తో పాటు ఇద్దరు డాక్యుమెంట్ రైటర్లను అదుపులోకి తీసుకున్నారు. ఇందుకు సంబంధించి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రేంజ్ ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ మీడియాకు వివరాలను వెల్లడించారు.
నరేష్, డిన్నర్ ఎంత వరకు దిగాం? డిన్నర్ ఎంత వరకు కావాలి? Winner winner.
రెడ్డి సాబ్.
రెడ్డి సాబ్ హైదరాబాద్.
కదా, ఇది పాత ఆయననే కదా, పాత ఆయననే, ఇంతకుముందు వచ్చిన ఆయన.
Kumar, D S P A C B Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. ఆ కంప్లైంట్లో కంప్లైంట్ ఏమంటారంటే, ఆయనకి దాదాపు ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాడు. దాంట్లో భాగంగా కొంతమంది ఆయన పేరు పైన మరియు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన ఆ, కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఇక్కడ ఆ, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్గా ఒక అతను ఇన్ఛార్జ్గా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆయన పేరు సాయి కుమార్. ఆయన కలిసినప్పుడు డాక్యుమెంట్స్కి కొంచెం ఖర్చు అవుతుంది డబ్బులు అది ఇది అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఇతను మళ్ళీ వెళ్ళి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకున్నాడు. ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇక్కడ సాయి కుమార్ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రైటర్ ఉన్నాడు. ఆ డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ చేస్తే ఆ డాక్యుమెంట్ రైటర్ని already sub registrar incharge sub రిజిస్ట్రార్తో మాట్లాడాను. ఆయన ప్రతి డాక్యుమెంట్కి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో టోటల్గా పదకొండు డాక్యుమెంట్స్కి ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది బ్రైబ్గా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత అతను ట్వంటీ టూ థౌజండ్ని ఇవ్వడం ఇష్టం లేక లంచం రూపంలో మా దగ్గర అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత మేము ఆ దాన్ని కేసుగా నమోదు చేసుకున్నాము. ఆ, మళ్ళీ దాని తర్వాత ఒకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేయమంటే ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క డాక్యుమెంట్కి పదిహేను వందల రూపాయల చొప్పున ఇక్కడ పనిచేస్తున్న సాయి కుమార్ అనే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ గారు ఒప్పుకోవడం జరిగింది. తగ్గించాడు, రెండు వేల నుంచి పదిహేను వందలకి ఒక డాక్యుమెంట్కి తగ్గించాడు. సో టోటల్గా పదహారు వేల ఐదు వందల రూపాయలు ఆ, ఆ, దానికి ఒప్పుకున్నాడు. అండ్ దాంట్లో ఆల్రెడీ నాలుగు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసేసినారు. ఇంకొక eight documents remaining documents pending ఉన్నాయి. ఈరోజు అతను పదహారు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఆ, ఈ డాక్యుమెంట్ రైటర్ ముందు ఇక్కడే ముందే ఉంది డాక్యుమెంట్ రైటర్ కూడా. వెళ్ళి సబ్ రిజిస్టర్ గారిని కలిసి సబ్ రిజిస్టర్ ఏమన్నా అంటే వెళ్ళి ఆ, సాయి అని చెప్పి డాక్యుమెంట్ రైటర్కి ఇవ్వండి అని చెప్తే అక్కడ డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి పోయినప్పుడు అక్కడ అశోక్ ప్లస్ సాయి అనే ఇద్దరు డాక్యుమెంట్ రైటర్ ఉండడం జరిగింది. ఆ ఇద్దరు కలిసి ఈ డబ్బులు తీసుకోవడం జరిగింది. దానివల్ల వాళ్ళని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గురు పైన మేము ఆ, అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నాం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం వల్ల.
సాయితో పాటు ఇంకో
సర్వే నెంబర్ ఎంత సార్ ఇది? ఏం సార్?
ఆ, ఇప్పుడు అది కంప్లైంట్ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు ఏమి చెప్పట్లేదు.
సార్ ముగ్గురు పేర్లు చెప్పండి
ఆ, సాయి కుమార్ అని చెప్పేసి ఆయన జూనియర్ అసిస్టెంట్, ఇక్కడ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్గా పనిచేస్తున్నాడు.
ఇంకోరు సార్?
ఇంకొక అతను సాయి కుమార్ అని చెప్పేసి అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటర్ ఇక్కడ, అశోక్ అని చెప్పేసి డాక్యుమెంట్ రైటర్,
వీళ్ళిద్దరు అన్అఫిషియల్ కదా సార్, అశోకు, సాయి కుమార్.
Private person.
అదే అదే.
సార్ కంప్లైంట్ చేసిన ఎవరు సార్ కంప్లైంట్ చేసి?
సార్ ఏమైనా ఇవ్వాలి
కంప్లైంట్ చేసింది ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరు ఊరతను ఊళ్ళో ఆయన కొన్ని
సార్ రెండు రెండు నెలల లోపలనే కంప్లైంట్ కావచ్చు మీ ఆధ్వర్యంలో ప్రజలకు ఏమైనా చెప్తారా?
ఆ, ఎవరైనా కూడా గవర్నమెంట్ సర్వెంట్స్ మీకు చేయాల్సిన పని చేయకుండా ఆ, డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్ అనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.